MLA Lasya Nanditha చనిపోయే ముందు ఆరు గంటలు ఏం చేసింది? ఎక్కడికి వెళ్ళింది? గుడికి వెళ్ళిందా? దర్గాకు వెళ్ళిందా? ప్రైవేట్ పార్టీకి వెళ్ళిందా? రాత్రి పది గంటలకు గన్మెన్లు లేకుండా లాస్య ఎక్కడికి వెళ్ళింది? తెల్లవారుజామున ఓఆర్ఆర్పై ఎందుకు వెళ్ళింది? క్లారిటీ లేకుండా వస్తున్న ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందో సీన్ టూ సీన్ చూద్దాం.
Start more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
Lasya Nanditha కుటుంబ సభ్యులైన తల్లి, అక్క, అక్క కూతురు ముగ్గురు కలిసి కేపీహెచ్బీలోని ఓ రెస్టారెంట్కు డిన్నర్కు వెళ్దాం అనుకున్నారు. ఆ విషయాన్ని లాస్యకు చెప్పడంతో ఆమె ఫార్చునర్ కారులో తన కుటుంబ సభ్యులను కేపీహెచ్బీలోని రెస్టారెంట్కు పంపించింది. అక్కడ వారు భోజనం చేశారు. సుమారు పదిన్నర గంటల సమయంలో అమీర్పేటలో పని ఉందని గన్మెన్లకు చెప్పి వారిని ఇంటి వద్దే ఉంచి అక్కడి నుంచి పిఏ ఆకాష్తో కలిసి ఎక్సెల్ సిక్స్ కారులో వెళ్ళింది లాస్య. కుటుంబ సభ్యులను కలిసింది. ఫార్చునర్ కారు డ్రైవర్ కారులోనే రెస్ట్ తీసుకుంటూ ఉండగా లాస్య, ఆమె తల్లి, అక్క, అక్క కూతురు శ్లోక, పిఏ ఆకాష్ కలిసి ఎక్సెల్ సిక్స్ లో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆరూరు నుండి కోనాపూర్ వెళ్లే మార్గ మధ్యలో ఉన్న హజ్రత్ సూఫీ సయ్యద్ అబ్దుల్ జఫార్ అలీ దర్గాకు వెళ్లారు. అక్కడికి వెళ్లేసరికి సమయం రాత్రి ఒకటిన్నర అయింది. అక్కడ కుటుంబ సభ్యులందరూ ప్రార్థనలు చేశారు. కాసేపటికి అక్కడి నుంచి బయలుదేరారు. లాస్య అక్క కూతురు శ్లోకాకు ఎగ్జామ్స్ ఉండడంతో దర్గా నుంచి కేపీహెచ్బీ రెస్టారెంట్కు వెళ్లారు. అక్కడే కారులో రెస్ట్ తీసుకుంటున్న డ్రైవర్తో కలిసి ఫార్చునర్ కారులో మూసాపేటలోని ఇంటికి వెళ్లారు. అప్పుడు సమయం తెల్లవారుజాము మూడు గంటలు. ఇంటికొచ్చిన అందరూ పడుకోవడానికి వెళ్ళగా లాస్య మాత్రం తనకు ఆకలేస్తుందని ఏదైనా తిని కుటుంబ సభ్యులకు కూడా తీసుకొస్తానని ఎక్సెల్ సిక్స్ లో ఆకాష్తో కలిసి మళ్లీ బోయిన్పల్లి వెళ్ళింది. అనంతరం అక్కడి నుంచి దాబా కోసం సదాశివపేట వెళ్లారు ఇద్దరు. డ్రైవింగ్ సీట్లో ఆకాష్, పక్కనే లాస్య కూర్చున్నారు. డాబాలు వెతుక్కుంటూ వెళ్లిన ఇద్దరు ఫుడ్ పార్సిల్ తీసుకున్నారు. అనంతరం ఉదయం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకు ఓఆర్ఆర్ ఎక్కారు. వంద నుంచి నూట ఇరవై స్పీడ్లో కారు వెళ్తూ ఉండగా ఓవైపు పొగమంచు, ఫుల్ స్పీడ్, డ్రైవర్ నిద్రమత్తు, వీటి కారణంగా సరిగ్గా ఐదు గంటల పన్నెండు నిమిషాలకు కారు ముందు వెళ్తున్న సిమెంట్ మిక్సింగ్ ట్రక్ను ఢీకొట్టింది. ఆ ట్రక్ కాస్త కారును వంద నుంచి నూట యాభై మీటర్లు లాక్కెళ్ళిపోయింది. అనంతరం లెఫ్ట్ టర్న్ తీసుకుంటూ కారును అక్కడే ఉన్న రేలింగ్కు ఢీకొట్టాడు ఆకాష్. అంతే, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యాయి. ఆకాష్ సీట్ బెల్ట్ పెట్టుకుని ఎటూ కదలలేదు. దీంతో తీవ్రంగా గాయపడ్డాడు. కానీ లాస్య సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో ఆమె కారులోనే పల్టీలు కొట్టి తలకు బలమైన గాయం, పళ్ళు విరిగిపోవడం, పలు ఎముకలు కూడా ఫ్రాక్చర్ అవడంతో అక్కడికక్కడే మృతి చెందింది.
ప్రమాదం జరిగిన వెంటనే ఆకాష్ లాస్య కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా వారితో పాటు పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కొన ఊపిరితో ఉన్న ఆకాష్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అలాగే ఫ్రంట్ డోర్ లాక్ అయిపోవడంతో లాస్యను వెనుక డోర్ నుంచి బయటకు తీశారు. ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీకి తరలించారు. అలాగే లాస్య అక్క ఆకాష్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఆకాష్ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. తనకి ఏం గుర్తులేదని ఆకాష్ స్టేట్మెంట్లో పేర్కొన్నాడు. లాస్య మృతి కేసులో ఎన్నో ప్రశ్నలు ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఆమె గన్మెన్లను ఎందుకు వద్దన్నారు? అంత రాత్రిపూట ఆమె దర్గాకు ఎందుకు వెళ్లారు? అటు నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆకలేస్తే సిటీలోనే తినకుండా సదాశివపేట వరకు ఎందుకు వచ్చారు? విధిరాత అంటే ఇదేనా అనే ప్రశ్న లాస్య మృతితో తలెత్తుతోంది.